30 నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. సో దీంట్లో కాళేశ్వరంపై పీసీ ఘోష్ కమిషన్ నివేదిక మీద చర్చ జరుపుతామని తెలంగాణ ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తోంది. సో వచ్చే నెల 2వ తారీఖు సంబంధించి వచ్చే నెల 2న పంచాయతీ తుది ఓటర్ జాబితా కూడా విడుదల చేసేందుకు ఎన్నికల కమిషన్ అయితే సిద్ధమవుతోంది. దీంట్లో సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఒక ప్రకటన కూడా చేసిన నేపథ్యంలో మొత్తానికి పంచాయతీ పోరు ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాలు నిర్వహించడానికి, క్యాబినెట్ సమావేశం నిర్వహించడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో లింగం యాదవ్ గారు, స్థానిక సంస్థలు ఎప్పుడెప్పుడా అని అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. సో మీరు ఇచ్చిన 6 గ్యారెంటీల విషయంలో బీజేపీ అలాగే బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా మిమ్మల్ని నిలదీస్తున్నాయి. సో దీంతో నోటిఫికేషన్ ముందే మీరు ఈ హామీలన్నీ అమలు చేయబోతున్నారా, ఏం చేయబోతున్నారు? స్థానిక సంస్థల తీర్పు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఎస్, డెఫినెట్ గా అండి. ఏదైతే Congress party as a manifesto committee member గా ఆనాడు మేము ఎలక్షన్ మేనిఫెస్టోలోనే ఇచ్చినటువంటి హామీలను కూడా ఇవాళ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. ఇవాళ మీరు చూస్తున్నారు, కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 48 అవర్స్ దాటక ముందుకే మేము ఇచ్చినటువంటి గ్యారంటీల్లో ఇవాళ మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అయితేనేమి, రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలు అయితేనేమి, అదే విధంగా ఇవాళ 500 రూపీస్కే గ్యాస్ కనెక్షన్, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, సన్న బియ్యం, సన్న వడ్లకు 500 రూపీస్, ఇవాళ దేశ చరిత్రలోనే ఏకకాలంలోనే రుణమాఫీ 22,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన చరిత్ర ఇవాళ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వాన్ని. అదే విధంగా సంవత్సర కాలంలోనే 60,000 ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర ఇవాళ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వాన్ని. రైతు భరోసా అయితేనేమి, ఇవాళ ఒకవైపు ఆనాడు 10 సంవత్సరాలు తెలంగాణని పరిపాలించి ఇవాళ మిగులు బడ్జెట్ తోటి రాష్ట్రాన్ని ఇస్తే అప్పుల పాలు చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ అవినీతి అక్రమాలు ఇవాళ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఇవాళ వాళ్ళు తీసుకొచ్చినటువంటి అప్పులకు ఇంట్రెస్ట్ కట్టుకుంటూ మేము ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇవాళ హామీలు అమలు చేస్తున్నాం. డెఫినెట్ కూడా ఇవాళ తెలంగాణ సబ్బండ వర్గాలు కూడా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం వైపు ఉన్నారు. ఇవాళ 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో మనం చూసినాం. ఇవాళ కాళేశ్వరంలో వేల కోట్ల అవినీతి జరిగింది. ఇది నేను చెప్పడం కాదు, కాగు రిపోర్ట్ ఇచ్చింది, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్పింది. దాని మీద ఒక స్పష్టత లేదు, ప్లానింగ్ లేదు, డిజైన్ లేదని. ఇవాళ వాళ్ళు land mafia, sand mafia, liquor scam, గొర్రెల స్కాము, చేపల స్కాము, టెలిఫోన్ ట్యాపింగ్, విద్యుత్ కొనుగోలు, కాళేశ్వరంలో అవినీతి, ఒక్కొక్కటిగా వాళ్ళ అవినీతి అన్ని వీటి కూడా బయటపడుతున్నాయి. ఇవాళ వాళ్ళ కనీసం ఓట్లు అడిగే కనీస నైతిక అర్హత బీఆర్ఎస్ కు లేదు. ఆనాడు 33% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో బీసీలకు ఉంటే దాన్ని ఇవాళ 22% తీసుకొచ్చింది బీఆర్ఎస్. కేసీఆర్ అసమర్థత కాదు కదా? ఎందుకు 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ తోటి కొట్లాడలే? మరి పక్కనే ఉన్నటువంటి తమిళనాడులో 69% రిజర్వేషన్ అమలవుతుంది. మీరు ఆ విధంగా చేయమని ఎందుకు మీరు 10 ఏళ్ళుగా పోరాడలే? ఇవాళ ప్రజాప్రభుత్వం బీసీలకు అన్యాయం చేయొద్దు, డెఫినెట్ కూడా వాళ్లకు సామాజిక న్యాయం, సమన్యాయం జరగాలి. అందుకే వాళ్ళకి ఇవాళ 42% విద్య, ఉద్యోగ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తే మొదటి నుంచి బీజేపీ మతోన్మాద బీజేపీ ఆర్ఎస్ఎస్ బీసీలకు వ్యతిరేకమైనటువంటి పార్టీ. ఎందుకంటే ఇదే నరేంద్ర మోడీ ఆనాడు మండల కమిషన్ కు వ్యతిరేకంగా కమండల్ ఉద్యమాన్ని నడిపినటువంటి టెక్నికల్ ఓబీసీ ఈ నరేంద్ర మోడీకి బీసీల మీద ప్రేమ గాని చిత్తశుద్ధి గాని లేదు. అందుకే ఇవాళ 4 నెలలుగా బిల్లు పంపించి ఢిల్లీలో ఉంటే కనీసం దాన్ని పార్లమెంట్ లో ఆమోదింపజేయడం కానీ 9th షెడ్యూల్లో పెట్టడం కానీ ఈ బీజేపీ నాకు చేస్తలేరు. ఎందుకు చేయరయా? మనందరికీ తెలుసు. మరి భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం ఈ దేశం మొత్తానికి వర్తిస్తుందా? ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క తీరు ఉంటుందా? మరి పక్కనే 69% అమలైనప్పుడు ఇక్కడ ఎందుకు చేయరండి? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ బిల్లుని మనందరికీ తెలుసు 2 రోజులలో పార్లమెంట్ లో బిల్లు పాస్ చేసిరు. మరి బీసీ బిల్లులు ఎందుకు పాస్ చేయరండి? అంటే బీసీల మీద మీ ప్రేమ గాని చిత్తశుద్ధి లేదా? ఇవాళ మీరు డ్రామాలు ఆడుతున్నారు. పార్లమెంట్ అంటే ఎవరండి? ఈ దేశాలు అన్ని రాష్ట్రాలన్నీ కలిస్తేనే దేశం. మరి రాష్ట్రం మేము parliament Telangana assembly bill pass చేసి పంపిస్తే మీరు ఎందుకు చట్టం చేయరు? అంటే మీకు చిత్తశుద్ధి లేదు, మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే అంటే పార్లమెంట్ తెలుసుకోరు. పార్లమెంట్ ఎవరి కోసం ఉంటదండి? రాష్ట్రాలు చేస్తే రాష్ట్రాలు తెలంగాణ ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా పార్లమెంట్ నడుచుకోదా? అంటే పార్లమెంట్ అంటే సపరేట్ ఉంటది ఏమన్నా? ఏం మాట్లాడతారండి? తెలిసి తెలియకుండా రాజ్యాంగం తెలుసుకోండి.
రైట్ లింగం యాదవ్ గారు, వెయిట్ వెయిట్ లింగం యాదవ్ గారు,
ఇవాళ పక్కన అమలవుతున్నప్పుడు ఇక్కడ ఎందుకు చేయరు మీరు? ఇవాళ అదే విధంగా వీళ్ళు బీజేపీ కూడా తెలంగాణకు చేసింది ఏమీ లేదు. వాళ్ళు ఇవాళ ప్రజలు ఇవాళ చూస్తున్నాం మనం, కేంద్ర ప్రభుత్వంలో ఆధీనంలో ఉన్నటువంటి యూరియాని సరిగ్గా సప్లై చేయట్లేదు.
రైట్, ఓకే ఓకే ఒక నిమిషం.
అందుకే బీజేపీకి బీఆర్ఎస్ కు ముఖం లేదు ఓట్లు అడిగే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ బంపర్ సీట్లలో మెజార్టీ స్థానాలలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. మాకు బీజేపీ బీఆర్ఎస్ పోటీ కాదు స్థానిక సంస్థల్లో.
రైట్ రైట్ ఒక నిమిషం లింగం యాదవ్ గారు, ఒకసారి బీఆర్ఎస్ నాయకులు.